Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానం చేస్తూ మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగటానికి, బలపడటానికి దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క మంచి అవకాశాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ధ్యానం కొరకు ఏర్పాటు చేసుకున్న లేఖన భాగము కీర్తన 100వ కీర్తన. ఇందులో నుండి మనం ఈ కీర్తన భాగంలో నుండి మొదటి 3 వచనాలు చదువుకుందాం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఈనాటి లేఖన భాగం ఆధారముగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుణ్ణి స్తుతించడానికి కారణం, the reason for praising God. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఈ కీర్తన రాసినటువంటి కీర్తనకారుడు సమస్త దేశములని ఆహ్వానిస్తున్నాడు. వారు దేవుణ్ణి సేవించాలని, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రావాలని వారికి ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రజలు దేవుణ్ణి ఆరాధించడం మరియు దేవుణ్ణి స్తుతించడం ఎలాగో ఈ కీర్తన వివరిస్తుంది. ఆయనే మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అని, ఆయన వలననే సమస్తము కలిగినవని, మనం ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలమని మనం గుర్తించి ఆ విషయాన్ని మనం తెలుసుకొని దేవుణ్ణి ఘనపరచాలని దేవుడు మనకు ఈ కీర్తన ద్వారా తెలియజేస్తున్నాడు. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించే వారంగా మనం ఉండాలి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో మనం ప్రవేశించాలి. ఆయనను స్తుతించుచు ఆయన నామమును ఘనపరచుచు ఆయన ఎదుట మనం నిలవాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎందుకనగా ఆయన దయాళుడు, ఆయన కృప నిత్యం ఉంటుంది, ఆయన సత్యము తరతరములకు ఉంటుంది అనేది మనం గుర్తించి హృదయపూర్వకంగా ఆయన స్తుతించాలని ఈ కీర్తన మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే 3వ వచనంలో ఆయన జీవాన్నిచ్చేటువంటి సృష్టికర్త మరియు సమృద్ధిగా జీవించడానికి మనల్ని నడిపించే కాపరి, మన జీవితానికి సమృద్ధి అయిన జీవాన్ని అందించేటువంటి ఆ కాపరి అని దేవుడు మనకి లేఖనంలో గుర్తు చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో మనం నిరుత్సాహంగా, నిస్సహాయంగా మారినప్పుడు మన బలహీనతను బట్టి మనము బలహీనతల వైపు, అవమానాల వైపు మనం చూస్తూ ఉంటాం. అయితే దేవుడు మనకు ఆయన ఏమై ఉన్నాడో అని మనం తెలుసుకున్నప్పుడు, మనం దేవుణ్ణి తెలుసుకున్నటువంటి పరిస్థితిలో మన నిరాశ, మన నిస్సహాయత ఒక ఆనందంగా, నిరీక్షణగా మారిపోతుంది. ఆ నిరాశను దేవుడు తొలగించి వేస్తూ ఉంటాడు. ఆయన మహిమ కొరకు ఆనందంతో దేవుడు జీవించేటట్లు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం దేవుణ్ణి మరింత లోతుగా తెలుసుకొని ఆయనతో ఎక్కువ సాన్నిహిత్యాన్ని, ఎక్కువ సహవాసాన్ని పొందేందుకు ప్రతి దినము ఆయన సన్నిధానానికి వెళ్ళే వారంగా మనం ఉండాలి అనేది ఈ లేఖన భాగం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎంత ఎక్కువగా మనం ప్రభువును తెలుసుకుంటామో అంతగా ఆయనతో మనం సహవాసం చేసే వారంగా ఉంటాం. ఆ సాన్నిహిత్యం అనేది దేవునితో మనం పెంచుకోగలుగుతూ ఉంటాం. కాబట్టి దేవునితో మన సంబంధాన్ని మెరుగుపరుచుకుంటూ సహవాసంలో మనం వర్ధిల్లుతూ ఎదుగుతూ ముందుకు సాగాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ కీర్తన భాగం ద్వారా మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచిస్తే 2వ వచనము అలాగే 4వ వచనం, ఆరాధన యొక్క ఆనందం లేదా ఆరాధనలో ఉండే సంతోషము అది మన అనుదిన జీవితంలో కలిగే ఆనందానికి దారి తీసేటట్లుగా ఉండాలి. ఆరాధన చేసేటప్పుడు ఎలాగైతే దేవుణ్ణి మనం దేవునిలో ఆనందిస్తున్నామో అలాగే మన అనుదిన జీవిత మార్గం అంతట్లో కూడా మనం ఆ ఆనందాన్ని కొనసాగించాలి. అనుదిన జీవితంలో మనం ఆనందంగా ఉంటే ఆ సంతోషాన్ని బట్టి మళ్ళీ మనం ఆరాధనకు అది నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఆరాధనలో ఉన్న ఆనందము జీవితంలోకి రావాలి, అలాగే జీవితంలో ఉన్నటువంటి ఆనందము ఆరాధనకు దారి తీయాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన ఆరాధన సమయం దేవునికి దగ్గర అవ్వడంలో అది ఎంతో ఆనందముతో నిండినటువంటి సమయముగా ఉండేటట్లు మనం చూసుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. లేకపోతే అది నిరీక్షణ లేని, సంతోషం లేనటువంటి ఒక ఎండిపోయిన మతపరమైన ఆచారంగా ఉంటుంది తప్ప అది మనకి ఎటువంటి ఆనందాన్ని ఇవ్వదు. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం దేవునికి ఎంత దగ్గరైతే అంత సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించే వారంగా ఉంటాం. కాబట్టి మన జీవితము దేవుని తెలుసుకునే విధంగా, దేవునికి దగ్గరయ్యే విధంగా ఉండేటట్లు చూసుకోవాలనేది ఈ కీర్తన మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఏమై ఉన్నాడో మనం గుర్తించడం, దేవుడు మనకి ఏం చేశాడో మనం తలంచడం ద్వారా మనం దేవుని స్తుతించడానికి ఒక కారణాన్ని మనం కనుగొన్న వారంగా ఉంటాం. కాబట్టి దేవుని స్తుతించడానికి ఎన్నో కారణాలు మన అనుదిన జీవితంలో మనం చూడగలుగుతుంటాం. కాబట్టి వాటిని గుర్తుంచుకొని దేవుని తెలుసుకొని దేవుని మార్గంలో నడుస్తూ ఆయన్ని ఆరాధించాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన సన్నిధికి రావాలి, ఉత్సాహంతో ఆయన సన్నిధికి రావాలి. ఆయనే మన దేవుడని, ఆయనే మనల్ని మేపే కాపరి అని మనం గుర్తిస్తూ దేవునిలో కొనసాగాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉత్సాహంతో, సంతోషంతో మన జీవితాన్ని గడిపే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు.
నువ్వు మా సృష్టికర్తవు నాయన, మా కాపరివి, మమ్మల్ని నాయన సమృద్ధి జీవములోనికి నడిపించేటువంటి మంచి కాపరివైనందుకు నీకు స్తోత్రాలు. ప్రభా, మా అనుదిన జీవితంలో అధిక ఆనందము మరియు సంతోషంతో నేను మేము నిండి ఉండుటకు మీ సహాయం దయచేయండి. మిమ్మల్ని ఆరాధించుటకు ఎల్లప్పుడూ మాకు కృప చూపమని, మీ సహాయంతో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము మీకు అందించబడుతున్న ఈ యొక్క అనుదిన ధ్యానాలు, Daily Reflections మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.